రోషిణి వాళ్ళ ఫ్రెండ్తో ఇలా అంటూ ఉంటుంది, ఏంటే బాబీని నేను దగ్గర చేసుకోవాలని అనుకోవట్లేదు, కానీ బాబీ అనుకోకుండా నాకు దగ్గర అయిపోతున్నాడు. బాబీ నాకు దగ్గర అవుతూ ఉంటే నాకు ఇంకా సంతోషంగా ఉంది. బాబీని చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంది. బాబీతో గడిపిన క్షణాలన్నీ కూడా అలా గడిచిపోతున్నాయి. బాబీతో టైం స్పెండ్ చేస్తే అస్సలు టైమే తెలియటం లేదు అని చెప్పి రోషిణి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటే, ఎవరికి ఏం జరిగినా సరే నువ్వు అస్సలు పట్టించుకోవు, అలాంటిది ఈ బాబీ కోసం నువ్వు ఇంతలా మాట్లాడుతున్నావేంటే, పదికి పదిసార్లు చెప్తున్నావా బాబీ స్టోరీ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రోషిణి ఇలా అంటూ ఉంటుంది, అవును బాబీ నాకు చాలా దగ్గర అయ్యాడు, బాబీని నేను వదులుకోలేకపోతున్నాను, బాబీ చాలా మంచివాడు, చాలా క్యూట్ బాయ్ అని చెప్పి బాబీ గురించి చాలా చక్కగా చెప్తూ ఉంటుంది. అది విని వాళ్ళ ఫ్రెండ్ అయితే ఏంటిది ఆ అబ్బాయికి అంత దగ్గర అయిపోతుంది, ఆ బాబు ఆ బాబుకి దగ్గర అయితే మళ్ళీ దూరం అవ్వాలంటే ఇది ఏం చేస్తుంది, ఇది ఎవరికైనా ఒక్కసారి దగ్గర అయిందంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళని మర్చిపోదు, ఏం చేస్తుందో ఏంటో నాకైతే భయంగా ఉంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please subscribe.